Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఇరవై ఒకటి డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు సాక్షి ఫండే ఆదివారం పుస్తకంలో వచ్చిన పద వినోదం ఎనిమిది వందల అరవై రెండు తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. ముందుగా అడ్డంలోని మొదటి ప్రశ్న, శ్రీరంగనాథస్వామి ఆలయం గల పట్టణం శ్రీరంగం. ఒకటి నిలువు డాష్ స్వామి నే చేసిన నేరములేమి శ్రీ సీతారామస్వామి. శ్రీ సీతారామ సారీ ఫ్రెండ్స్ శ్రీ సీతారామ స్వామి. తొమ్మిది అడ్డం జేసీ బ్రదర్స్ అడ్డాలో ఒక అక్షరం గాయబ్. గాయబ్ అంటే మాయం అని, గాయబ్ అంటే మాయం. జేసీ బ్రదర్స్ అడ్డా అంటే తాడిపత్రి. ఒక అక్షరం మాయం అన్నారు కాబట్టి తా పత్రి అని వస్తుంది. తాడిపత్రిలో ఒక అక్షరం తీసేస్తే తాపత్రి. పది నిలువు శ్రేష్టము అంటే పరమ. పద్నాలుగు అడ్డం, పద్నాలుగు అడ్డం కాస్త పద్నాలుగు నిలువులో ఇచ్చారు. నిఖిల్ హీరోగా వచ్చిన చిత్రం స్వామి రారా. రాకు దీర్ఘం వస్తుంది కానీ ఇక్కడ పరమ అంటే శ్రేష్టము, స్వామి రారా అంటాము. ఇక్కడ పరమ అంటే శ్రేష్టము. రెండు నిలువు అల్లు అర్జున్ మొదటి సినిమా గంగోత్రి. ఏడు అడ్డం సాయం సంధ్యలో పశువులు ఇళ్లకు వచ్చే వేళను డాష్ వేళ అంటారు. గోధూళి వేళ. గోధూళి వేళ. మూడు నిలువు పరిశోధనలకు వాడే గాజుగొట్టం నాళిక. మూడు అడ్డం పేరు నామము. పదకొండు అడ్డం తిరుపతి అలిపిరి సమీపంలో ఉన్న తీర్థం కపిల. కపిల తీర్థం. నాలుగు నిలువు యాదవ వంశనాశిని ముసలము. ముసలము. పన్నెండు నిలువు ఫిర్యాదు బాడీ పితూరి.
పితూరి. పదహారు అడ్డం నీరు పోవడానికి ఏర్పాటు చేసేది తూరా అంటే తూము, తూము. ఎనిమిది అడ్డం నిజం, సత్యం. పంతొమ్మిది అడ్డం నిర్మించు, తయారీ, తయారీ. పదిహేను నిలువు ఎప్పుడు, సదా, సతము, సతము. ఇరవై నిలువు ఇబ్బంది, కష్టము, యాతన. ఇరవై రెండు నిలువు కఫము, పిత్తము, మూడోది తడబడింది, మూడోది వాతము. తడబడింది అన్నారు కాబట్టి ఇక్కడ ఆల్రెడీ తాము వచ్చింది కాబట్టి మిగిలింది వా, వాకు దీర్ఘము, వాముత అని వస్తుంది, వాతము. ఇరవై రెండు నిలువు చిన్న చిన్న నీటి ప్రవాహాలు, వాగులు. ఇరవై ఐదు అడ్డం చిరాకు, విసుగు. ఇరవై ఆరు నిలువు నాగమాత, సురస, సురస. ఇరవై తొమ్మిది అడ్డం నక్షత్రాలు, తారలు. ఇరవై ఐదు నిలువు మందము, దళసరి అంటే వితానము, వితానము. ఇది తా ఫ్రెండ్స్, తాకు దీర్ఘము, వితానము. ముప్పై రెండు అడ్డం సణుగుడు, గొణుగుడు అంటే నస, నస. ఇరవై ఏడు అడ్డం నవ్వు ముఖం, నగుమోము, నగుమోము. ఇరవై ఎనిమిది నిలువు గుడ్డలతో వేసే డేరా, గుడారం, గుడారము. ముప్పై మూడు అడ్డం పంపిణీ అంటే పందేరము అని, పంపిణీ అంటే పందేరము. ముప్పై మూడు నిలువు వరాహము, పంది. ముప్పై ఐదు అడ్డం రావణాసురుడి తలలు పది.
ఇరవై మూడు నిలువు. ప్రధాని మోదీ గారిని ఇలా పిలుస్తారు. నమో. నమో. ఇరవై మూడు అడ్డం. నాగమ్మను ఆదరించిన వాడు డాష్ రాజు. నలగామరాజు. నలగామ. ఇరవై ఒకటి నిలువు. మంట అగ్ని తిక్కమక్క అంటే అక్షరాలు తారుమారు అయ్యాయి. అగ్ని అంటే అనలము. ఆల్రెడీ లా ము వచ్చింది కాబట్టి ఇక్కడ ఆ, ఇక్కడ నా, అనలము అంటాము అగ్నిని. తడబడ్డాయి అక్షరాలు. ముప్పై అడ్డం. కొద్దిపాటి అస్వస్థత అంటే నలత. ఇరవై నాలుగు నిలువు. పురుషులు తరచూ వాడే పదం మగతనం అంటే మగతనము అని, మగతనము. ముప్పై నాలుగు అడ్డం. తోటకు తోక తెగింది. తోట అంటే వనము, తోక తెగింది అంటే లాస్ట్ అక్షరం తీసేయాలి, వన. ముప్పై ఒకటి నిలువు. ఇంగ్లీష్ ప్రేమికుడు లవరు. ముప్పై ఆరు అడ్డం. కొబ్బరి లాంటి దాన్ని డాష్ తాము తురుముతాము. తురుముతాము. ఐదు అడ్డం. సత్తా బలము అంటే ఇక్కడ పస అని, పస. ఆరు నిలువు. బావా మరదళ్ళ నడుమ ఇది ఉంటుంది సరసము. పదమూడు అడ్డం. భాషకు వికృతి బాస. పదమూడు నిలువు. మేళం అంటే బాజా. పదిహేడు అడ్డం. డాష్ రాతిరి జాబిలమ్మ జోలపాడన ఇలా, జామురాతిరి జాబిలమ్మ జోలపాడన ఇలా అని జామురాతిరి. పద్నాలుగు అడ్డం ఇవ్వాల్సింది పద్నాలుగు నిలువు ఇచ్చారు. పద్దెనిమిది అడ్డం. ఏదైనా మొక్కుబడిగా చేస్తే డాష్ అనిపించాడు అంటారు. మమ. మమ అనిపించాడు, మమ. అడ్డం నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినాయి ఫ్రెండ్స్. సాక్షి ఫండే ఆదివారం పుస్తకంలో వచ్చిన పద వినోదం ఎనిమిది వందల అరవై రెండు తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు. నేను ఏవైనా తప్పులు వ్రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel.